అనేక రకాలైనటువంటి వ్యసనాల్లో, చెడు వ్యసనాల్లో, ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ మాదక ద్రవ్యాలని ఇలాంటి వాటిల్లో మా దేశాల్లో మేము జీవితాన్ని కొనసాగించిన వాళ్ళు ఒకప్పుడు.
Сейчас мы не пьем алкоголь, не используем никогда наркотики.
Now we don't drink alcohol, we don't use drugs.
కానీ ఇప్పుడు ఆ ఆల్కహాల్ అనేటువంటిది, అదే సారా, బ్రాందీ, విస్కీ ఇలాంటివి, లేదంటే ఆ డ్రగ్స్ అంటే మాదక ద్రవ్యాలు, మత్తు మందులు ఇవి కానీ, ఇవన్నీ మేము ఈ కృష్ణ భక్తులకు వచ్చిన తర్వాత పూర్తిగా వదిలిపెట్టేసాం.
Многие из нас ели мясо, но сейчас все здесь вегетарианцы, потому что мы поддерживаем все принципы ахимсы, ненасилия.
Many of us have used to eat meat, but now we are all vegetarians because we follow ahimsa principle.
Hari బోల్,
అరే చూడండి, ఇంకో విషయం చెప్తున్నారు. మాలో చాలా మంది ఒకప్పుడు మాంసాహారులుగా ఉండేవాళ్ళు, కానీ ఎప్పుడైతే కృష్ణ భక్తిని తీసుకున్నామో మేము పూర్తిగా శాకాహారులుగా మారిపోయి పూర్తిగా కృష్ణ ప్రసాదాన్ని మాత్రమే తీసుకుంటూ మా యొక్క జీవితాన్ని మేము హాయిగా గడుపుతున్నాము అని చెప్పండి. హరే
హరి బోల్.
మేము అహింసా మార్గాన్ని పాటిస్తూ కృష్ణుడికి నివేదించినటువంటి కృష్ణ ప్రసాదమే తీసుకుంటున్నాము అని చెప్పంటున్నారు.
అడ్డమైన జంతువుల్ని తినేవాళ్ళు వీళ్ళని చూసి నేర్చుకోవాలి.
Мы не играем также в азартные игры и не вступаем в незаконные половые отношения вне семьи.
We don't do gambling and don't get into uh, illegal relationship outside of the family.
అలానే అనేక రకాలైనటువంటి ఈ చెడు వ్యసనాల జోలికి పోకుండా మేము ఉంటున్నాము. అదేవిధంగా బయట ప్రపంచంలో మనం చూసేటువంటి కుటుంబానికి అవతల వైపు నుండి అక్రమ సంబంధాలను ఏవైతే మాట్లాడుతుంటారో అవన్నీ కూడా ఏ మాత్రం దరికి రానివ్వకుండా స్వచ్ఛమైనటువంటి పవిత్రమైనటువంటి జీవిత విధానాన్ని మేము కొనసాగిస్తున్నాం.
И нельзя сказать, что мы какие-то отреченные монахи. Например, я доктор наук по философии, я писатель, я руководитель очень крупного института в России, Института ценностно-ориентированной психологии. У меня активная социальная жизнь.
And we cannot uh, say that we are monks uh, or living like a, in uh, like a forest. Yeah. Uh, he, mm, for example, uh, Govardhan Gopal Prabhu, he is a P H D in philosophy. He is a director of the Institute of Psychology.
ఇప్పుడు ఆ విధంగా మేము ఒక సాధు జీవితాన్ని, ఒక చక్కటి సేవక మార్గాన్ని పాటిస్తూ మేము ఆధ్యాత్మిక జీవితాన్ని అభ్యాసం చేస్తున్నాము అని చెప్తూ ఉదాహరణ చెప్తున్నారు. మనకు కనిపించే గోవర్ధన గోపాల్ ప్రభు వారు సైకాలజీ విభాగంలో ఆయన పెద్ద ప్రొఫెసర్ అన్నమాట. చాలా మందికి ఆయన వారి దేశంలో ఈ ఈ సైకాలజీ విభాగంలో ఎన్నో ఎన్నో రకాల సమస్యలు పరిష్కరిస్తూ ఆధ్యాత్మికంగా వాళ్ళని ప్రేరేపిస్తూ ఉంటారు.
మన గొర్రెలు ఎప్పుడు తెలుసుకుంటాయో.
У меня есть жена, у меня взрослая дочь, и у многих, кто здесь стоит, есть семьи. Они успешные люди, в том числе в социальной жизни. Посмотрите, как они счастливо занимаются духовной практикой.
Mm. Govardhan Gopal himself has a wife and daughter, and same with all members of this group. And if you look at their faces, you can see how happy they are, uh, living their life in uh, uh, applying spiritual uh, side.
Govardhan Gopal ప్రభు అలానే వారి ధర్మపత్ని, వారి కుమార్తె ఇక్కడే ఉన్నారు. ఆయన చెప్తున్నారు, ఇక్కడ ఉండేటువంటి ఈ బృందంలో ఉండేటువంటి సభ్యుల్లోనే ఎంతో మంది నేను తీసుకొచ్చాను. వాళ్ళందరూ కూడా కృష్ణ భక్తులోకి రాకముందు అందరూ కూడా హిప్పీలుగా ఉన్నారు అని అంటే బయట తిరుగుతూ ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు కృష్ణ భక్తులకు వచ్చారో వాళ్ళంతా హిప్పీలు కాస్త హ్యాపీలుగా ఉన్నారు, ఇప్పుడు సంతోషంగా ఉన్నారు వాళ్ళందరూ.
హరి బోల్
నా కళ్ళతో నేనే చూశాను ఎంతో మందిని ఇక్కడ ఉన్న బృందంలో ఎంతమంది భక్తులు నేను తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి అంటున్నాను.
Но вообще это ваша культура, это ваше священное писание. Давайте следовать им вместе. И давайте станем счастливыми, успешными людьми. И пусть весь мир будет счастлив. Пусть противоречия современного мира уйдут, и вместо этого появится мир во всем мире.
But this is, is your culture, this is your legacy, and let us follow together uh, what is written in your scriptures, and let everyone to be happy in this world.
కానీ వాస్తవం ఏంటంటే మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇక్కడ మేము పాటిస్తున్నటువంటి, మీరు చూస్తున్నటువంటి ఈ సంస్కృతి మీ సంస్కృతి, ఇది మీ వారసత్వం, ఇవి మీ శాస్త్రాలు, మీ భారతదేశంలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి ఆధ్యాత్మికత ఇది. ఆ ఆధ్యాత్మిక వారసత్వాన్ని మేము పాటిస్తున్నాం. కానీ ఆ ఆధ్యాత్మిక వారసత్వం యొక్క సారాంశం ఏంటి? ప్రతి మనిషి జీవితాంతం ఆనందంగా ఎలా గడపాలి అనేది నేర్పించడం. అది మేము మీ శాస్త్రాల నుంచి నేర్చుకొని మేము ఆనందంగా ఉన్నాం.
And let's do and achieve this together and overcome whatever difficulties are there in the world.
అందుకనే మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ సంస్కృతిని, మీ ఆధ్యాత్మిక వారసత్వాన్ని మీరు కూడా పాటించండి, మేము పాటిస్తాం.
హరి బోల్ హరి బోల్ హరి బోల్.
మీరు మేము మనమంతా కూడా కలిసి ఎన్ని అవరోధాలు వచ్చినా కూడా ఈ ఆధ్యాత్మిక వారసత్వాన్ని చక్కగా పాటిస్తూ అందరూ కూడా సంతోషంగా ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధిద్దాము అని చెప్పి కోరుతున్నారు వాళ్ళు.
Спасибо вам за этот прекрасный праздник. Мы очень счастливы здесь оказаться и вместе с вами почувствовать Верховного Господа в нашей жизни.
And thank you for this festival, for uh, having this organized and giving us opportunity to, to have a feeling of the presence of the Lord in our life.
మీ అందరికీ కూడా ప్రభుజీ వాళ్ళందరూ చెప్తున్నారు, ఇంత చక్కటి ఉత్సవంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు, భగవంతుని యొక్క సమక్షాన్ని మా హృదయంలో నిలిపినందుకు మీ అందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అని చెప్తున్నారు.
హరి బోల్, హరి బోల్.
హరి హరి బోల్. గట్టిగా చెప్పండి. ధన్యవాదాలు. హరే కృష్ణ.